ಬಟ್ ಇಲ್ಲಿಂದ ಬಂದರೆ లోపల ఉంది బ్రో, కనిపించిందా? నువ్వు ఆ పక్క రూట్లో ఇల్లు వెళ్తుంది కదా, చెట్ల పై నుంచి వెళ్తుంది గైస్. ಮರಗಳ ಮೇಲಿಂದ ಹೋಗ್ತಿದ್ಯಾ ಗೈಸ್ ಅದು? బ్రో ఏదో అరుస్తాను చూడు, మూలుగుతున్నట్లు
అవును బ్రో.
గైస్, ఏదో మూలుగుతుంది గైస్, కొంతలా సౌండ్.
పట్టలేనాడు ఇడిచిపెట్టేసేయాలనే. నువ్వు ఏడ ఆడ కొట్టించుకొని నువ్వు ఈడ వీళ్ళని పట్టుకుంటే ఎట్లా నువ్వు?
గైస్, వీడియో మధ్యలో కొంతమంది వచ్చారు, మా మీద గొడవ చేసుకున్నారు. ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక డ్రింకర్ వల్ల ఇదంతా జరిగింది. ಒಂದು ಡ್ರಿಂಕರ್ ಬಂದಿದ್ದಾರೆ ಗೈಸ್, ಜಗಳ ಆಗಿದೆ. ಕೆಲವರು ಬಂದಿದ್ದಾರೆ, ಒಂದು 15 ಮೆಂಬರ್ಸ್ ವರೆಗೂ ಬಂದಿದ್ದಾರೆ. ಸೊ ಏನಾಗಿದೆ ಅಂತ ಪೂರ್ತಿ ವಿಡಿಯೋ ನೋಡಿ. ಬಟ್ ಡೇಂಜರಸ್, ಮಕ್ಕಳಿದ್ರೆ ಮಾತ್ರ ನೋಡಬೇಡ ಪ್ಲೀಸ್.
కీర్తన గారు ముసలాడా,
నేను సమాధిలో
నువ్వు అటాక్ చేసినా నేను వెళ్ళను ఇక్కడి నుంచి. కీర్తన గారు, కీర్తన. Hey hello guys, welcome to yuva punch entertainments. Very long time, చాలా రోజుల తర్వాత, ಜಾಸ್ತಿ ದಿನ ಆದಮೇಲೆ ನಾನು ಒಂದು ಲೊಕೇಶನ್ಗೆ ಬಂದಿದ್ದೀನಿ. ಇದು ಏನಂದರೆ ಭಯಾನಕ ಲೊಕೇಶನ್ ಇದು.
ఇది చాలా భయంకరమైన డేంజరస్ లొకేషన్ గైస్. ఇది ఏమంటారు, కొరివి దెయ్యం అన్నారు కదా, ఇదే లొకేషను. 1 వీక్ ನಾನು ಈ ಲೊಕೇಶನ್ ಪರ್ಮಿಷನ್ಗೋಸ್ಕರ ಈ ಲೊಕೇಶನ್ ಫೋನ್ ಲಿಫ್ಟ್ ಮಾಡ್ತಿಲ್ಲ. ಲೊಕೇಶನ್ ಇದೆ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ, ಬಟ್ ಲಿಫ್ಟ್ ಮಾಡಿಲ್ಲ. ಬಟ್ ನಿನ್ನೆ ಲಿಫ್ಟ್ ಮಾಡಿದ್ದಾರೆ, ಲೊಕೇಶನ್ ಹೇಳಿದ್ದಾರೆ ಬನ್ನಿ ಅಂತ. నేను ఇంత దూరం వచ్చాను గైస్. సో 1 వీక్ కష్టపడితే నాకు లొకేషన్ ఇచ్చారు. సో ఒక కెమెరా అక్కడ పెట్టాను, అదిగో మీకు కనిపిస్తుందా, అక్కడ పెట్టాను. ఇప్పుడు డమ్ముక్రంతో ఇక్కడ ఆడుకోవాలి నేను. చాలా భయం వేస్తుంది నాకు ఫస్ట్ టైము. ನಮ್ಮಪ್ಪ ಈ ಸೆಕ್ಯೂರಿಟಿ ಒಬ್ಬರು ಇದ್ದಾರೆ, ಅವರು ಒಬ್ಬರ ಜೊತೆ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದಾರೆ, ನೀನು ಮಾಡ್ಕೋ ಅಂತ, ನೀನು ಮಾಡ್ಕೋ, ಬಟ್ ಕೇರ್ಫುಲ್ ಅಂತಲೂ ಅವರು ಹೇಳಿದ್ದಾರೆ. ಸೊ ಒಂದು ಫೋನ್ ಕಾಲ್ ಮಾಡ್ತೀನಿ, నేను ఒక ఫోన్ కాల్ చేస్తాను. మా డాడీలో అక్కడ సెక్యూరిటీ ఒకరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. సో నేను చేసుకోవచ్చు అనేసి పర్మిషన్ ఇస్తే వచ్చి చేసుకున్న భయం చాలా జాగ్రత్త అన్నారు. అగ్గిదయ్యం అంట, చాలా వికృతంగా కనిపిస్తుంది. ఫైర్ చాలా ఫైర్ వస్తుందంట. అది ఎందుకు అంత కోపంగా ఉందో తెలీదు. ఇక్కడే పర్టికులర్గా 30 ఏకర్స్ ఉందంట, మొత్తం 30 ఏకర్స్ అంట ఇదంతా వాళ్ళది, మొత్తం 30 ఏకర్స్ అంట గైస్ ఇదంతా. అక్కడ ఒక స్ట్రీట్ లైట్ వేయించుకున్నారు. ఇట్లా దయ్యం కనిపిస్తుంది, ఇట్లా భయంకరంగా ఉంది, ఇక్కడంతా చీకటి ఉంది, అది అందుకనే అక్కడ ఒక లైట్ వేపిస్తే బెటర్ అనేసి ఒక లైట్ వేయించారు. ಒಂದು ಲೈಟ್ ಹಾಕಿದ್ದಾರೆ, ದೆವ್ವ ಇಲ್ಲೇ ಎಲ್ಲೋ ಇದೆ ಅಂತ ಭಯ ಬೀಳಿ ಒಂದು ಲೈಟ್ ಮಾತ್ರ ಇರಬೇಕಂತ ಇಟ್ಟಿದ್ದಾರೆ. CC ಕ್ಯಾಮ್ರಾನೂ ಇರ್ಬೋದು, I think so, ಗೊತ್ತಿಲ್ಲ. ನಾನು ಒಬ್ಬರ ಜೊತೆ ಫೋನ್ ಮಾತಾಡ್ಸ್ತೀನಿ, ಮತ್ತೆ ಮಾಡ್ತೀನಿ, ನಾನು ವೀಡಿಯೋದಲ್ಲಿ ಬರ್ತೀನಿ, ಓಕೆನಾ? ಹಲೋ,
హలో.
ಹಾಂ బ్రో, నేను యూట్యూబర్ చెప్పా కదా, మీ లొకేషన్కి వచ్చా మీ ఫామ్కి.
Okay bro.
ఎట్లా మీరు ఏం జరిగింది నాకు ఒకసారి వీడియోలో ఉన్నాను, ఒకసారి మీరు వివరిస్తే.
బ్రో అక్కడ ఒక నిప్పు దయ్యం తిరుగుతాంది బ్రో.
అది చెప్పారా మీకు?
అది మొత్తం అది 30 ఎకరస్ ల్యాండ్ అది.
అవును అవును, ఓకే
దాంతో చాలా రోజుల నుంచి ఉందన్నమాట.
ఓకే
అది అప్పుడప్పుడు తిరుగుతుంది. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఓకే. 5 ఏళ్ళ ముందు ఇది ఎప్పటి నుంచి వస్తుంది? 5 ఏళ్ళ ముందు మాత్రమే అన్నారు నాకు. ఎప్పటి నుంచి ఇది మీ ఫామ్ ఉండేది ఇదంతా? ఈ
ఇది ఫామ్ చాలా రోజుల నుంచి ఉంది బ్రో.
ఓకే,
కానీ అది అప్పుడప్పుడు మాత్రమే కనపడుతుంది మాకు.
అవునా?
అవును.
సో అదే మీరు ఒక పర్సన్ చెప్పినట్టు నేను దీని గురించి తెలుసుకొని వచ్చినాను. దీన్ని ఎలా బయటికి రప్పియాలంటే దానికి ఒక విధానం ఉంది, అది దాన్ని పకడ్బందీగా ప్లాన్ చేసుకొని వచ్చా ఇంత దూరము.
Okay bro.
అది వర్కౌట్ అవుతుందో లేదో తెలీదు, వర్కౌట్ అవుతే మాత్రం మీరు వీడియోలో చూస్తారు దాన్ని.
Okay bro. Okay bro. మీరు చేయండి bro.
Okay bro, okay bro, thank you bro.
Okay bro.
అదే అతనికి పేరెంట్స్ కూడా చెప్పకుండా చేపిస్తున్నాడు. వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలియదు చేపిస్తున్నాడు. నా వీడియోస్ చూసేవాడంట. సో అందువల్ల నమ్మకం. ఇంకొకటి మీకు తోసబేకల్వా ఇదే ನಾನು ఇది నేర్చుకోవడానికి నాకు కొంచెం కష్టంగా ఉన్నింది గాయస్. ఎట్లా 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 అనుకుంటా అంటే నాకు ఆ తర్వాత కొంచెం అర్థమైంది. మణికట్టుతో తిప్పాలి. సారీ, కొంచెం కష్టమే బట్ తప్పదు. సో ఇలా నేను వీటితో ఆడుకోవాలి. సో రెడీ. హే గాయస్, నాకు ఫైర్ వచ్చింది, ఫైర్ వచ్చింది. ఒక్క నిమిషం గాయస్, నేను ఆ కెమెరా కూడా సెటప్ చేసేసి నేను స్టార్ట్ చేస్తాను. ఫైర్ వచ్చింది గాయస్. సెటప్ ಮಾಡಿದ್ದೀನಿ, సెటప్ చేసా. అది కూడా క్యాప్చర్ అవుతున్నా. నేను ఎక్కడ వెళ్తున్నానో అది కూడా క్యాప్చర్ అవుతూ ఉంటుంది. మీకు చూపిస్తాను ఎంత డెప్త్ వస్తుందో. ఓకే, అది 2 minutes మాత్రం చూపిస్తాను. Okay, ready. ಇಲ್ಲಿ ಸ್ನೇಕ್ಸ್ ಇರುತ್ತೆ. ನಾನು ಮತ್ತೆ ಮರ್ತು ಹೋಗ್ತಿದ್ದೀನಿ, ಯಾಕೆ ಅಂತ ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ. ఇక్కడ నిప్పు దయ్యం ఉందంట. ఇక్కడ ఎవరో ఉన్నారు. మీకు ఏ లాంగ్వేజ్ తెలుసో తెలీదు నాకు. ఎవరైనా ఉంటే బయటకు వస్తారా? లేదంటే మిమ్మల్ని ఎలా రప్పించాలో నాకు తెలుసు. ఇది వాయించినప్పుడే వచ్చింది గాయస్. ఇది ನಾನು ಹಿಂಗೆ ಮಾಡಿದ ಮೇಲೆ ಬಂದು రెడీ గాయస్, నేను స్టార్ట్ చేస్తున్నా. నేను అకస్మాత్ ನನಗೆ ಅದು ಇಲ್ಲಿ ಕ್ಯಾಪ್ಚರ್ ಆಗಿಲ್ಲ ಅಂದರೆ ಫೈರ್ ಏನಾದರೂ ಅದು ಕ್ಯಾಪ್ಚರ್ ಮಾಡುತ್ತೆ ಆ ಮೊಬೈಲು. ನಾನು ಜೂಮ್ ಮಾಡಿ ತೋರಿಸ್ತೀನಿ. కొరివిదయ్యమా నువ్వు? ಯಾರು ನೀನು? ಎಷ್ಟು ಕಾಲದಿಂದ ಇಲ್ಲಿ ಇದೆಯಾ? ಗೊತ್ತಾಗಬೇಕು, నాకు తెలియాలి. ఓసారి ఇంకొకసారి నువ్వు ఎక్కడున్నా చెప్తే నేను అక్కడికి వస్తాను. చెప్తావా? నీ పేరేంటి? అసలు ఎవరు నువ్వు? యారు నేను? గైస్, స్టార్ట్ చేద్దాం. ಏಯ್, ಅಲ್ಲಿ ಬಂತು, ಅಲ್ಲಿ ಬಂತು. ఎక్కడుంది? ఓం నమ శివాయ. ಏಯ್, ಅದು ಅದು ಕಾಣಿಸ್ತಾ ಕಾಣಿಸ್ತಾ ನಿಮಗೆ? ಏ, ಹೊರಗಡೆ ಹೋಗೋಕೆ ಕಷ್ಟ ಗಾಯ್ಸ್. ಹೆಂಗಿದೆ ಅಂತ ಸ್ನೇಕ್ಸ್ ಇರುತ್ತೆ ಗಾಯ್ಸ್. ఎక్కడున్నావు నువ్వు? ఎట్లా ఇంత దట్టమైన ప్లేస్లో వెళ్ళాలంటే కష్టం. వావ్, నేను my God. ఎవరు నువ్వు? ఏయ్ ఏ అదిగో. My God, ఎవరు నువ్వు? ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వెవరో తెలుసుకోవచ్చా నేను? గాయ్స్, ఆ సైడ్ ఇందా ಹೋಗೋಣ. ఇక్కడే ఉంది అనుకుంటున్నా. ఇక్కడే ఉన్నావు నువ్వు? అదిగో ఎవరు వచ్చారు? ఎవరది? ఎవరు వచ్చారు బ్రో? ఎవరు ఎవరు బ్రో? మంజు. ఓకే, చెప్పకుండా వచ్చేసినావు బ్రో.
బ్రో మీరు ఒక్కడే ఉంటారని నాకు కొంచెం అటు ఇటు అవుతుందని భయం వేసి నేను ఒకడే వచ్చానన్నమాట.
అవునా?
మళ్ళీ మా డాడీ వాళ్ళు ఏమైనా అవుతారని.
అక్కడే పెట్టేసిండు అసలు బైక్, కష్టం ఎందుకు?
ఓకే.
ఓకేనా? ఆ బైక్ పడిపోయి పడిపోయి. ఓ my God, శకునం బాగాలేదు బ్రో. ఆడే పెట్టేసాను బ్రో, మెయిన్ రోడ్లో పెట్టేసాను. మీరు నాకు ఫోన్ చేసిండాల్సిందే. ఫోన్ చేసిండ్రా? అవునా, వైబ్రేషన్లో ఉంటుంది.
ఓకే వదిలే.
ఓకేనా? మీ నాతో పాటు వస్తారా?
వస్తాను వస్తాను.
అయితే కెమెరా అక్కడ ఉంది, ఓకేనా?
ఓకే
ఓకేనా బ్రో?
ఓకే.
నేను నీకు ఒక టార్చ్ ఇచ్చేస్తా. టార్చ్ అదే బటన్ ఉంది చూడండి. అది కాదు, అది కాదు, అది ముందుకి వెనక్కి. ఓకేనా? రెడీ, ఆన్లో ఉంది. ఓకే, నాకు ఈడ కనిపించింది బ్రో, ఇప్పుడు కనిపించింది నాకు, ఈ సైడ్ కనిపించింది.
ఇక్కడ ఓకే
మీతోనే మాట్లాడుతున్నాను అంటే నేను కన్వే చేసేది వీడియోలో కాదు, నీతో మాట్లాడతా.
ఓకే
ఓకేనా? అర్థమైనా? ఓ పని చెయ్యి, నువ్వు రైట్కి వెళ్ళు, నేను లెఫ్ట్ చూసుకుంటా. ఓకేనా?
ఓకే.
మీ ఇంట్లో వాళ్ళకి తెలీదా?
తెలియదు బ్రో.
అవునా? ఆడ సెక్యూరిటీ వాళ్ళు నార్త్ వాళ్ళు ఉన్నారు, అది వాళ్ళని అడిగితే సరే చేసుకోండి ఇబ్బంది ఏం లేదన్నారు. వాళ్ళు కనిపించేందుకు నేను మాట్లాడితే. బ్రో నువ్వేమంటే నేను డమరుకం వాయించినప్పుడల్లా క్షుణ్ణంగా చూడు, ఆ కెమెరా మాత్రం ఆ విజువల్ స్టైల్ లోపల పెట్టు. నువ్వు లోపలికి వెళ్ళిపో, నేను కూడా లోపలికి వెళ్తా ఇట్లా. ఆ వేలో వెళ్ళిపోండి. గైస్ ನನಗೆ ಇಲ್ಲಿದೆ, ಅವರೇ ಈ ಫಾರ್ಮ್ಗೆ ಓನರ್ಸು. ಮಿಡ್ ನೈಟಲ್ಲಿ ಬರಬೇಕಂದ್ರೆ ಭಯ, ಅದಕ್ಕೆ ಅವ್ರು ಬಂದಿದ್ದಾರೆ. ನಿದ್ದೆ ಆ ಫೇಸ್ ನೋಡಿದ್ರ ఐసు. ఎవరిక్కడ తెలుసుకోపోదా? అదే ఇప్పుడు కనిపించిందా బ్రో? బ్రో కనిపించిందా? లోపలికి రా బ్రో, అట్లే ఆ సైడ్ నుంచి రా, జాగ్రత్త బ్రో. ఎట్లా లేదా ఆ రూట్ ఉందా? ఎవరాడే? నువ్వెవరో తెలుసుకోవచ్చా నేను? ఎక్కడ వచ్చింది ఈ ప్లేస్ ఏరియాలో ಬಂದಿದೆ బ్రో. రెడీనా? అదో బ్రో, ఒక రకంగా అరుస్తాను బ్రో, అది కనిపించిందా?
మళ్ళీ కనపడింది బ్రో. అవును
ಒಂಥರ ಕಿರಿಸ್ತಿದೆ ಗಾಯ್ಸ್. ఆ వాయిస్ చూసావా ఎట్లా అరుస్తుందో?
బ్రో.
మీరు ఎన్నిసార్లు చూసారు అట్లా?
ఒక 5 టైమ్స్ చూశాను బ్రో.
5 టైమ్స్ చూసారా? రూటు ಚೆನ್ನಾಗಿದೆ, ಬಟ್ ಇಲ್ಲಿಂದ ಬರೆದ್ರೆ ಟಚ್ ಆಯಿತು ಬ್ರೋ. ಇಲ್ಲಿ ఎవరో టచ్ చేశారు బ్రో నన్ను. ಯಾರು ಟಚ್ ಮಾಡಿದ್ದಾರೆ ಗೈಸ್ ಇಲ್ಲಿ? ಏಯ್ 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 కనిపిస్తాను బ్రో. సౌండ్ ನೋಡಿದಿರಾ బ్రో? క్యాప్చర్ అవుతుంది అది. ನೀನು ಯಾರು ಅಂತ ಗೊತ್ತಾಗ್ಬೋದಾ, ತಿಳ್ಕೊಬೋದಾ ನಾನು? నువ్వు ఎవరని తెలుసుకోవచ్చా? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఇక్కడ ఎందుకున్నావు? ఇక్కడ ఉండటానికి ఏదైనా కారణం ఉంటే చెప్పచ్చా బ్రో? రెడీనా? లోపల ఉంది బ్రో, కనిపించిందా?
కనబడింది బ్రో.
నువ్వు ఆ పక్క రూట్లో ఇల్లు వెళ్తాంది కదా. బ్రో అక్కడే ఉండు. ఎక్కడే ఉన్నావా మంజు బ్రో? Okay okay ready. ಎಲ್ಲಿಂದ ಬರ್ತಿದೆ ಅದು? ఎక్కడున్నావు?
ఇక్కడే ఎక్కడ ఉన్నావు? దీనిది ఇది పోయింది, మిస్ అయింది. ఏయ్ మంజు బ్రో కొంచెం ముందరకు రా, ఆ సైడ్కి రా బ్రో. ఇంకా లోపలికి వెళ్తాను గైస్. అది ఎంత నీట్గా వెళ్తాను చూడు గైస్. ಹೋಗೋಕೆ ದಾರಿ ಜಾಸ್ತಿ ಕಷ್ಟ ಗೈಸ್. ಅದು ಹಂಗೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತಿದ್ದೋ ಅರ್ಥ ಆಗ್ತಿಲ್ಲ ನನಗೆ. ಇದು ಈ ಥರ ಕಷ್ಟ ಗೈಸ್, ಈ ಥರ ಹೋಗೋದು ಕಷ್ಟ, ಜಾಸ್ತಿ ಕಷ್ಟ. బ్రో ఇక్కడికి రా, కనిపిస్తుందా? నేను కనిపిస్తున్నానా?
కనపడుతున్నా బ్రో.
ఓకే అక్కడే ఉండు బ్రో, అక్కడే ఉండు. అక్కడ క్యాప్చర్ చేయి నేను చెప్పిన చోట, ఆ పక్క అక్కడే ఉంది అది. అదో పడిందా క్యాప్చర్?
పడింది
నా వెనకాల ఉండు. ఎక్కడున్నా నువ్వు? ఓం నమ శివాయ. సౌండ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అదో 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 కనిపించిందా బ్రో?
కనపడింది బ్రో.
నాకు దీంట్లో చాలా అంత నీట్గా కనిపించదు, నీ దాంట్లోనే కనిపించేది నీట్గా. అందుకే లోపలికి వెళ్ళడానికి చాలా కష్టమే. ఇక్కడ ఎక్కడో ఉన్నాడు బ్రో అది.
బ్రో ఇక్కడ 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 బ్రో, ఇక్కడ
ఎక్కడుంది
ఇక్కడ ఇక్కడే కనపడింది.
సౌండ్? ఈ పక్క ఎక్కడో వినిపించింది నాకు.
ఇక్కడే వచ్చింది బ్రో.
ఎక్కడొచ్చింది అది? పై ఈడా?
ఇక్కడ ఇక్కడ ఈ మధ్యలోనే వచ్చింది.
ఓకే అట్లే ఉండు, క్యాప్చర్ చేయి. ఏ అదో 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 ఏయ్ బ్రో ఎట్లా వెళ్తాను కదా? ఫస్ట్ ముందర ఉండింది, ఇప్పుడు వెనక్కి వెళ్ళింది. ఇవంతా చెరుకు ఇవి కదా కట్లు.
అవును బ్రో.
దారుంది. ఆ రేంజ్లో అరుస్తుంది, చాలా ఘోరంగా అరుస్తుంది బ్రో అది.
అవును బ్రో.
నీకు అలవాటు అయిపోయింది కదా ఇక్కడ?
లేదు బ్రో, ఇది అరిచిన తర్వాత మేము ఎవరు ఇక్కడ ఉండము బ్రో, వెళ్ళిపోతాం.
అవునా?
నైట్లో ఎవరు రామన్నమాట.
అయ్యప్ప, మరి ఇక్కడ ఎట్లా ఎట్లా ధైర్యంగా ఉంటున్నావు అయితే?
లేదు బ్రో, పగటిపూట మాత్రమే వస్తాం ఇక్కడికి, నైట్లో వచ్చేది లేదు.
అవునా, భయం ఉంది కదా?
అవును బ్రో.
నాకు గుండె డట డట కొట్టుకుంటాను బ్రో. ಇವರು ಈ ಸೌಂಡ್ ಬಂದರೆ ಹಂಗೆ ಹೋಗ್ಬಿಡ್ತಾರಂತೆ, ಇಲ್ಲಿ ಇರಲ್ಲ ಅಂತೆ, ಬರಲ್ಲ ಅಂತೆ. ಮಾರ್ನಿಂಗ್ವರೆಗೂ ಡೇ ಟೈಮ್ ಮಾತ್ರ ಇರ್ತಾರಂತೆ. ನನಗೆ ಅಭ್ಯಾಸ ಇದು. మీకేమైనా అవుతుందని నా బాధ బ్రో. మీకేమైనా షివరింగ్ అవుతున్నారు మీరు. రెడీనా?
Ready bro.
Bro ఎట్లా ఏం సౌండ్ అది? దగ్గరగా వచ్చినట్టుంది బ్రో. ఏదో అరుస్తాను చూడు, మూలుగుతున్నట్లు
అవును బ్రో.
గైస్, ఏదో మూలుగుతుంది గైస్, కొంతలా సౌండ్. యమ్మా అంత హైట్ వచ్చింది గైస్ బ్రో, అంత హైట్ పోయింది గైస్, అಷ್ಟು హైట్ ಹೋಯ್ತದು ఫైరు.
అవును బ్రో.
ఆడ ఏదో చూస్తాను చెప్పు బ్రో. ఏయ్ ఎవరా భయం, జాగ్రత్త మీరేదో. ఏ చెట్లు కదులుతాను బ్రో, పైన వెళ్తాను బ్రో, అది చెట్ల పైన, చెట్ల పైన నుంచి వెళ్తాంది గైస్. మరగాల మేలింದ ಹೋಗ್ತಿದ್ಯಾ ಗೈಸ್? ಅದು ఎళ్ళింది, ఎక్కడుంది అది? ఇదా ఈడే ఉంది. దారి మూసింది. ఇలాంటి చెట్ల పైన ఎలా ఉంటుంది అది? ఈ తాడు కూడా ఊసుకుపోయింది. డమల్కము తక్కువ కాస్ట్లో కొనుక్కుంటే ఎలాగ ఉంటుంది చూడు. ఒకటే ఉంది, ఇంకోటి ఊసుకుపోయింది.
ఊసిపోయిందా?
ఈ రెండు నీళ్ళు వేస్తుంది. ఇప్పుడు దీంతోనే ఆడుకోవాలా. సరే బాయ్.
అదో అదో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ. ఇప్పుడు క్యాప్చర్ అయిందా? ఎక్కడ ఉంది ఇది? ఏం సౌండ్ అది?
అదే బ్రో.
అటుపక్క వస్తుంది.
అదే.
ఓ వాళ్ళేనా? ఓన్ ఓకే, మీకు సంబంధించిన వాళ్ళేమో. ఏమి ఆగి మనకోసమేనా?
గైస్ ఎక్స్ట్రీమ్లీ సారీ గైస్. ఏమైందంటే వీళ్ళు ఈ ఫామ్ని చూసుకుంటున్నారంట, ఓనర్స్ కాదు వీళ్ళు. ఈ అబ్బాయి ఉన్నారు కదా, ఓనర్స్ కాదు. ఈ ఫామ్ అంతా ఒకరి చేతిలో ఉంది, వాళ్ళకి పర్మిషన్ తీసుకోలేదంట. సో ఇతనేమంటే నాకు తెలుసు కదా అని మాట్లాడాడు. కానీ అక్కడ ఏం తెలుసా, ఒక డ్రింకర్ వచ్చారు మధ్యలో. అతన్ని ఎవరో కొట్టారంట. అది మేమే అన్నట్టు అతను మేమే అన్నట్టు పిలుచుకొచ్చేసారు. ಒಂದು ಡ್ರಿಂಕರು ಅವ್ರನ್ನ ಯಾರೋ ಹೊಡೆದಿದ್ದಾರಂತೆ ತಲೆ ಮೇಲೆ. ಸೊ ಅದು ನಾವೇ ಅಂತ ಕರ್ಕೊಂಡು ಬಂದು ನಮ್ಮ ಮೇಲೆ ಅಭಾಂಡ ಮಾಡಿದ್ದಾನೆ. మొత్తం అబద్ధాలు చెప్తున్నాడు గైస్ అతను. తర్వాత వీళ్ళందరూ వచ్చి మాతో మాట్లాడి క్లారిఫికేషన్ చేయించా. నేను ఎవరు, నేను డైరెక్టర్, ప్రతి ఒక్కటి ನಾನು ಡೈರೆಕ್ಟರು, ಈ ಥರ ಯೂಟ್ಯೂಬರು ಅಂತ ನಾನು ಹೇಳಿ ಎಲ್ಲ ತೋರಿಸಿ ಆದಮೇಲೆ ಅವ್ರನ್ನ ಬೈದಿದ್ದಾರೆ ಆ ಡ್ರಿಂಕರ್ನ. ಎಲ್ಲ ಸುಳ್ಳು ಹೇಳ್ತೀಯಾ, ಸುಳ್ಳು ಹೇಳಿ ಇಲ್ಲಿ ಕರ್ಕೊಂಡು ಬರ್ತೀಯ, ಬಟ್ ಪರ್ಮಿಷನ್ ಇಲ್ಲದೆ ನೀವು ಬಂದಿರೋದು ತಪ್ಪೇ ಅಂತ ನಮ್ಮನ್ನು ಕರೆಸಿದ್ದಾರೆ. ಬೇಡ ಶೂಟ್ ಮಾಡೋದು ಬೇಡ ಅಂತ ನಾವು ಕೇಳ್ಕೊಂಡೆ, చాలా ಕೇಳ್ಕೊಂಡೆ. ఇది డేంజరస్ లొకేషను, ಇದು ಜಾಸ್ತಿ ಡೇಂಜರಸ್ಸು, ಯಾಕೆ ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದೀರಾ, ಎಲ್ಲ ಗೊತ್ತಲ್ವಾ, ಜಾಸ್ತಿ ಜನ ಹೇಳ್ತಿರ್ತಾರೆ ಈ ಥರ ಡೇಂಜರಸ್ లొకేషన్ అని, ఇక్కడ చాలా డేంజరస్ లొకేషన్ ఇది అనేసి అందరూ చెప్పారు, చెప్పే ఉంటారు కదా, మీరు వచ్చింది అందుకే తెలుస్తుంది, మాకు అర్థమైంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మీకు ఏమైనా అయినా కూడా మా ఫామే ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అనేసి తరిమేస్తున్నారు గైస్. మేము అందుకే ఇది ఆడియో అదే గైస్, ఇప్పుడు జరిగిన ఎండింగ్లో నేను వీడియో షూట్ చేశాను, వినండి మీరు.
పట్టలేదు ఆవిడు ఇడిచిపెట్టేసేయాలనే.
మీరు వెళ్ళండి.
నువ్వు ఏడ ఆడ కొట్టించుకొని నువ్వు ఈడ వీళ్ళని పట్టుకుంటే ఎట్లా నువ్వు?
Sorry for the incident, but మీరు అథెంటికేట్గా అందరూ పర్మిషన్ తీసుకోండి ప్లీజ్.
పర్లేదు, మేము చేసింది కూడా తప్పే. ఓకే సరే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది Madanapalle అండి.
Madanapalle లోకల్సే మరి ఇంకేముందండి.
Madanapalle లోకల్ సార్.
ఏముంది, మీరు ప్రసాద్ గారు తెలుసుంటుంది మీకు బాగా.
నేను యాక్చువల్లీ మూవీ డైరెక్టర్ని.
ఉండనండి, మూవీ డైరెక్టర్ అయినా ఎవరైనా అథెంటికేట్గా మీరు పర్మిషన్ తీసుకోండి.
అదే మీకు అక్కడ ఫోన్ చేసి ఎవరికైనా కనుక్కుంటే నా పేరు తెలుస్తుంది.
మరి లోకల్ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు అందరికీ.
అదే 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 అది ఆ వచ్చింది మాత్రం తప్పు, అది మీ అబద్ధం చెప్తున్నాడు అతను.
పర్మిషన్ తీసుకోండి, ఏం లేదు. నాకు అర్థమైందిలేండి ఇప్పుడు, అంటే మొదట్లో అర్థం కాలేదు, అందుకే మీకు చెప్తున్నా.
అదే అదే ఓకే అండి, thank you thank you.